Hi guys, welcome back to my channel. ఈ రోజు మనము వైటీ స్టూడియోలో ప్రతి ఒక్కరు ఓన్లీ వ్యూవర్స్, వాచ్ టైం అలాగే సబ్స్క్రిప్షన్ మాత్రం చెక్ చేస్తాం. అసలు మెయిన్ ఇంపార్టెంట్ చెక్ చేయాల్సిన మాత్రం అస్సలు చెక్ చేయరు కదా. సో ప్రతి ఒక్కరు అంతే, ఓన్లీ వాచ్ టైం, వ్యూవర్స్ అలాగే సబ్స్క్రిప్షన్స్ చెక్ చేస్తారు. సో మళ్ళీ వైటీ studio దీని జోలికి వెళ్ళరు. సో మెయిన్ ఇంపార్టెంట్ చెక్ చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి గైస్. వైటీ స్టూడియోనే ప్రతి ఒక్కటి మనకి సజెషన్స్ అనేది ఇస్తుంది వైటీ స్టూడియోలోనే. సో మనం ప్రతి ఒక్కటి తెలుసుకోవచ్చు, ఏ వీడియో అప్లోడ్ చేయాలి, ఏ వీడియోని ఎక్కువ చూస్తున్నారు. సో దాని విధంగా మనము వీడియోస్ చేసినట్టయితే మన ఛానల్ అనేది ఫాస్ట్గా గ్రో చేసుకోవచ్చు, ఓకేనా. సో మనము వైటీ స్టూడియోని ఈ త్రీ విధంగానే కాకుండా సో ఇంకా వేరే విధంగా కూడా చెక్ చేయాలి. సో దాని విధంగానే వీడియోస్ కూడా చేయాలి. అలా చేస్తేనే మీ ఛానల్ కూడా గ్రో అవుతుంది. ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఎలాంటి కంటెంట్ చేయాలి అనేసి సో ప్రతిదీ సజెషన్స్ ఇస్తుంది Yt studio. ఇప్పుడు మనము వైటీ స్టూడియోలోకి వెళ్ళి చెక్ చేద్దాం. ఫస్ట్ అయితే మనము Yt studio యాప్ని సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ dash board, content, analytics, so మనకి కింద ఆప్షన్స్ చూపిస్తుంది కదా. ప్రతి ఒక్కరు చెక్ చేసేది ఇక్కడ డాష్ బోర్డ్లోకి వస్తారు. డాష్ బోర్డ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ వ్యూవర్స్ ఎంతమంది వచ్చారు, అలాగే వాచ్ టైం ఎంత అయింది, అలాగే సబ్స్క్రైబర్స్ ఎంత అయ్యారు, ఇంత మాత్రమే మనము చెక్ చేస్తాం డైలీ వైటీ స్టూడియోలో కదా. సో ఇంత మాత్రమే కాదు మనము చెక్ చేయాల్సినది, ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ అనేది సో మనము వైటీ స్టూడియోలో చెక్ చేసి దానిపైన వీడియోస్ చేస్తేనే మన ఛానల్ అనేది ఫాస్ట్గా గ్రో అవుతుంది, ఓకేనా. ఇప్పుడు మనము ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం. డాష్ బోర్డ్ అయితే మీరు చెక్ చేస్తారు ప్రతి ఒక్కరు. డాష్ బోర్డ్ వదిలేస్తే ఇంకా మనకి పక్కలో ఆప్షన్స్ ఉన్నాయి కదా, కంటెంట్ అలాగే అనలిస్టిక్ అని. ఫస్ట్ అయితే మనము అనలిస్టిక్లోకి వెళ్ళాలి. అనలిస్టిక్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ అనేది చూపిస్తుంది. ట్రెండ్స్, ఓవర్వ్యూ, కంటెంట్, ఆడియన్స్ అనేసి ట్రెండ్స్ మీద క్లిక్ చేయండి. ట్రెండ్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కొన్ని వీడియోస్ అనేది సజెషన్స్ ఇస్తుంది Yt studio, ఓకేనా. ఇవి ఎందుకు ఈ వీడియోస్ మనకి చూపిస్తుంది అంటే అందరికీ ఒకటే రకంగా వీడియోస్ కూడా చూపిదు, ఓకేనా. మన ఛానల్ నేమ్ ఏది ఉంటుందో సో దాన్ని బట్టి మనకి అక్కడ Yt studio suggestions ఇస్తుంది. ఈ వీడియోస్ ఇవి ఎక్కువ వ్యూవర్స్ చూస్తున్నారు, సో మీ ఛానల్ నేమ్ తగ్గ మీరు ఇలాంటి వీడియోస్ చేస్తే మీ ఛానల్ అనేది ఫాస్ట్గా గ్రో అవుతుంది అనేసి. సో Yt studio ఈ వీడియోస్ని మనకి మన ఛానల్ నేమ్ ఏది ఉంటే సో దాని తగ్గ మనకి వీడియోస్ అనేది చూపిస్తుంది, ఓకేనా. ఈ వీడియోస్ మీద మనము వీడియోస్ అనేది చేస్తే కనుక మన ఛానల్ అనేది ఫాస్ట్గా గ్రో అవుతుంది. వాళ్ళు ఎందుకు అంతగా సజెషన్స్ ఇవ్వాలి చెప్పండి Yt studio మనకి.
ఎందుకంటే జనాలు ఎక్కువ ఇలాంటి కంటెంట్ని చూస్తున్నారు. మనం కూడా ఆ ఛానల్ నేమ్ ఏది పెట్టామో ఆ ఛానల్ నేమ్ తగ్గ మనకి వీడియోస్ అనేది చూపిస్తుంది. ఈ వీడియోస్ మీ నేమ్ తగ్గ ఈ వీడియోస్ అనేది వ్యూవర్స్ ఎక్కువ చూస్తున్నారు. సో దీనిపైన మీరు వీడియోస్ అనేది చెయ్యండి అనేసి మనకి YT studio అనేది సజెషన్ చూపిస్తుంది ఇక్కడ. సో దాని విధంగా మనము వీడియోస్ అనేది చేయాలి. మనం ఛానల్ నేమ్ ఏది ఉంటే సో దాని విధంగా మనము వీడియోస్ చేస్తే మన ఛానల్ అనేది ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఓకేనా? ఎందుకు సజెషన్స్ చూపిస్తుంది చెప్పండి? పీపుల్స్ ఇలాంటి వీడియోస్ని ఎక్కువ చూస్తున్నారు మీ ఛానల్ నేమ్ తగ్గ. సో మీరు కూడా ఇలాంటి వీడియోస్ చేయండి, మీ ఛానల్ కూడా గ్రో అవుతుంది అనేసి సో మనకి YT studio suggestions ఇస్తుంది. సో జనాలకి ఇష్టమైన వీడియోస్ని మనం చేయాలి తప్ప మనకి ఇష్టమైన వీడియోస్ని కాదు కదా చేయాల్సింది. అప్పుడే కదా మన ఛానల్ కూడా గ్రో అవుతుంది. సో అందుకే చెప్తున్నా, వైటీ స్టూడియోలో మీరు ఇలా చెక్ చేసుకొని దానిపైన వీడియోస్ అయితే చేయండి. ఓకేనా? ఇంకా పైన ఎక్స్ప్లోర్ టాపిక్స్ అలాగే క్వశ్చన్ మార్క్ ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేయండి. క్వశ్చన్ మార్క్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ so daily YT studio updates అనేది మనకి చూపిస్తుంది. యూట్యూబ్ అప్డేట్స్ కానీ YT studio updates కానీ మనకి ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మనకి 3 ఆప్షన్స్ అనేది చూపిస్తుంది. క్వశ్చన్ మార్క్ మీద క్లిక్ చేస్తే ఫైనల్ లాస్ట్ ఆప్షన్ మీద మనము క్లిక్ చేయాలి. లాస్ట్ ఆప్షన్ మీద అదే ఐఫోన్ అండ్ పైడ్ అనేసి ఉంది కదా, ఐప్యాడ్ అనేసి, సో దాని మీద క్లిక్ చేస్తే మనకి సో ఇక్కడ మనకి ఆప్షన్స్ చూపిస్తుంది. ఇక్కడ మనము చెక్ చేసుకోవచ్చు అప్డేట్స్ అంటే లాంగ్ వీడియో టిప్స్ ఇక్కడ చూపిస్తుంది చూడండి. Long videos tips, live stream tips, అలాగే షార్ట్స్ టిప్స్ అనేసి మనకి చూపిస్తుంది చూడండి. అంటే లాంగ్ వీడియోస్ మీరు చేస్తున్నారంటే సో దాని టిప్స్ కావాల్సింటే ఇక్కడ క్లిక్ చేసుకొని చూసుకోవచ్చు. అలాగే లైవ్ స్ట్రీమ్ మీరు చేస్తున్నారంటే దాని టిప్స్ కూడా మీరు కింద క్లిక్ చేసుకొని ఏ ఆప్షన్ కావాలంటే ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని మీరు ఆ టిప్స్ని చూసుకోవచ్చు. అలాగే మీరు షార్ట్స్ చేస్తుంటే ఆ షార్ట్స్ టిప్స్ని కూడా క్లిక్ చేసి మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు అప్డేట్స్ అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వైటీ స్టూడియోలోని చూపిస్తుంది కదా, సో ఈ అప్డేట్స్ అని మీరు చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇంకొకటి మనము వైటీ స్టూడియోలో మెయిన్ ఇంపార్టెంట్గా చెక్ చేసుకోవాలి. సో దీన్ని కూడా మీరు డైలీ చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే అదే రిటర్నింగ్ వ్యూవర్స్, న్యూ వ్యూవర్స్ అనేసి ఆప్షన్ చూపిస్తుంది కదా మనకి వైటీ స్టూడియోలో. సో దాని గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాం. రిటర్నింగ్ వ్యూవర్స్ అంటే అలాగే న్యూ వ్యూవర్స్ అంటే ఏంటి అనేసి ఇక్కడ చెక్ చేయాలి మనము. So for last option audience option ఉంది కదా, సో దాని మీదకి వచ్చేస్తే మనకి ఇట్లా పేజ్ అనేది వస్తుంది. అలాగే ఇక్కడ రిటర్నింగ్ వ్యూవర్స్ ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో చూసారు కదా, రిటర్నింగ్ వ్యూవర్స్ అలాగే న్యూ వ్యూవర్స్ అనేసి ఉంది. రిటర్నింగ్ వ్యూవర్స్ అంటే ఏంటి, న్యూ వ్యూవర్స్ అంటే ఏంటి అనేసి చెప్తాను. ఇక్కడ ఇంకొకటి మనకి గ్రాఫ్ కనపడుతుంది కదా, సో ఆ గ్రాఫ్లో మనకి 2 కలర్స్ అనేది కనపడుతుంది. సో న్యూ వ్యూవర్స్ అంటే పైన మనకి కలర్ బ్లూ కలర్లో కనపడుతుంది కదా, సో అది వస్తుంది. ఇంకా పింక్ కలర్లో మనకి రిటర్నింగ్ వ్యూవర్స్ అనేది సో చూపిస్తుంది. రిటర్నింగ్ వ్యూవర్స్ అంటే సో మనకి ఎప్పుడో చూస్తున్నది. సో న్యూ వ్యూవర్స్ అంటే ఇప్పుడిప్పుడు మన వీడియోస్ని చూస్తున్నారు. సో కొంతమంది ఎక్కువ మంది అనేసి మనకి న్యూ వ్యూవర్స్ ఇలాగే రిటర్నింగ్ వ్యూవర్స్ అనేది చూపిస్తుంది. అలాగే ఇక్కడ మనకి గ్రాప్ అనేది కొంచెం పైనకి కిందికి ఉంది కదా, ఎందుకు ఇలా పైనకి కిందికి ఉంది అంటే సో పైనకి వెళ్ళిందంటే సో ఆ మంత్లో ఎక్కువ వ్యూవర్స్ వీడియోస్ని మీ వీడియోస్ని న్యూ వ్యూవర్స్ చూశారు అనేసి కొంచెం గ్రాప్ తగ్గింది అని మీకు చూపిస్తుంది కదా. సో అలా ఉంటే మీకు ఆ మంత్లో ఏ వీడియోస్ మీరు ఈ వ్యూవర్స్ అనేది చూడలేదు, న్యూ వ్యూవర్స్ కూడా రాలేదు, అందుకే గ్రాఫ్ అనేది తగ్గింది అనేసి ఇక్కడ మీకు చూపిస్తుంది. చూడండి ఇక్కడ నాకు కొంచెం గ్రాఫ్ అనేది ఇక్కడ గ్రాఫ్ అనేది కొంచెం పైనకి కిందికి అనేది గ్రాఫ్ వస్తుంది చూడండి. 27 May 2025 అంటే సో రిటర్నింగ్ వ్యూవర్స్ అలాగే న్యూ వ్యూవర్స్ కూడా ఏమీ రాలేదు. అలాగే కొంచెం గ్రాఫ్ పైన పైన చూడండి ఇక్కడ 16 May 2025 అంటే ఒక 10 days back returning viewers అలాగే న్యూ వ్యూవర్స్ కూడా ఎక్కువ వచ్చారు చూసారు కదా. అందుకే గ్రాఫ్ అనేది కొంచెం పైనకి మనకి పయింది. అంటే ఒక 10 డేస్ బ్యాక్ మన వీడియోస్ని బాగా చూసారు, ఆ వీడియోస్ అనేది జనాలకి బాగా నచ్చాయి. ఆ వీడియోస్ పైన మనము అలాంటి కంటెంట్ పైన వీడియోస్ అనేది చేస్తే ఇంకా జనాలు అనేది బాగా చూస్తారు అనేసి మనకి ఇట్లా గ్రాఫ్ అనేది చూపిస్తుంది. గ్రాఫ్ని చెక్ చేసుకోవాలి, ఏ మంత్లో ఎక్కువ చూసారు, ఆ మంత్లో ఎలాంటి వీడియోస్ మనం చేసాము, అలాంటి వీడియోస్ని మనము మళ్ళీ రిటర్న్ చేయాలి. అదే టాపిక్ పైన మనము డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఐడియాస్తో చేయాలి ఆ వీడియోస్ని అనేసి ఇట్లా మనము అర్థం చేసుకోవచ్చు అనమాట ఈ గ్రాఫ్ని చెక్ చేసుకుంటే, ఓకేనా. సో చూడండి 19 May 25 ఈ గ్రాఫ్ అనేది మనకి ఒక 10 డేస్ బ్యాక్ వీడియోస్ అనేది బాగా చూసారు వ్యూవర్స్, ఓకేనా. ఆ వీడియోస్ ఏంటో మనము నేను మళ్ళీ చెప్తాను. సో వీడియోస్ కూడా బాగా చూసారు కదా, సో ఆ వీడియోస్ ఏంటి కూడా చూపిస్తాను. ఇలా అయితే చెక్ చేసుకోండి ఫస్ట్. అలాగే కంటెంట్ కూడా చూడండి, వీడియోస్ కూడా మనకి గ్రాఫ్ కింద చూపిస్తుంది వీడియోస్ అనేది. ఇలా ఈ వీడియోస్ని ఎక్కువ చూసారు జనాలు, ఈ వీడియోస్ పైన మనము ఇదే కంటెంట్ పైన వీడియోస్ అనేది చేస్తే ఇంకా బాగా వ్యూవర్స్ అనేది చూస్తారు. ఇలా కూడా చెక్ చేసుకోవాలి వీడియోస్. ఈ వీడియోస్ని ఎక్కువ చూసారు కదా, సో దీనిపైన మనం మళ్ళీ రిటర్న్ కంటెంట్ అనేది చేయాలి ఆ వీడియోస్ని అనేసి. సో మనకి ఇక్కడ చూపిస్తుంది YT studio. ఇవంతా మనము చెక్ చేసుకోవాలి. ఓన్లీ సబ్స్క్రిప్షన్, ఓన్లీ వ్యూవర్స్ అలాగే వాచ్ టైం కాదు చెక్ చేసుకోవాల్సినది, ఇలా కూడా చెక్ చేసుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు ఒక 10 డేస్ బ్యాక్ నేను ఏ వీడియోస్ చేశాను అనేసి. చూడండి, ఒక 10 డేస్ బ్యాక్ 2 వీక్స్ ఎగో చూడండి. ఒక 10 డేస్ బ్యాక్ నాకు చాలా వీడియోస్ బాగా వైరల్ అయ్యాయి చూడండి. ఒకటి కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసేవాళ్ళు మీరు ఈ మిస్టేక్ని చేయక నేను ఒకటి చేశాను. అలాగే డైలీ ఎలా కంటెంట్ని ఉడకాలని ఒక వీడియో చేశాను. అలాగే ఇక్కడ ఛానల్ నేమ్ ఏది ఉంటే దాని రిలేటెడ్ కంటెంట్ చేయాలనేసి ఒక వీడియో చేసాను, దాన్ని కూడా బాగా చూశారు. అలాగే ఇంకా మన మంచి ఫోన్ అలాగే మంచి స్టాండ్ ఉంటేనే వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవుతుంది అనేసి ఒక వీడియో చేసాను, దాన్ని కూడా 3.K వరకు వెళ్ళింది, చూసారు కదా. సో మనం ఒక 10 డేస్ బ్యాక్ ఇలా ఒక 5-6 వీడియోస్ అనేది బాగా వైరల్ అయ్యాయి. అందుకే మనకి గ్రాఫ్ అనేది అక్కడ ఎక్కువ చూపించింది. మళ్ళా ఒక వీక్ ఒక 3 డేస్ వరకు మనకి గ్రాఫ్ అనేది తగ్గిపోయింది. అంటే వీడియోస్ని ఎక్కువ ఎవరు చూడలేదు, అందుకనేసి గ్రాఫ్ అనేది తగ్గిపోయింది, అలా చూపించింది. అందుకే చెప్తున్నా, ఇలా మీరు గ్రాఫ్ని కూడా చెక్ చేసుకోవాలి, దాని కింద ఉన్న వీడియోస్ని కూడా చెక్ చేయండి. పీపుల్స్ ఏ వీడియోస్ని ఎక్కువ చూస్తున్నారో చూసి దానిపైన వీడియోస్ అనేవి చేయండి. ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో. మీకు ఈ బ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గైస్. Bye bye.